వచ్చే నెల మే నెలలో తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం ఎంతమంది ఉంటే ఎంతమంది వర్కౌట్ చేస్తున్నాం తొందరలో మీకు గైడ్ లైన్స్ ఇస్తాం దాన్ని ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి రావాలి బిఫోర్ స్కూల్స్ ఓపెన్ దీన్ని మనం వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంది అన్నదాత కింద త్రీ ఇన్స్టాల్మెంట్స్ ఫ్రమ్ నో అన్వర్డ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినప్పుడంతా మూడు ఇన్స్టాల్మెంట్స్ కింద ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు మనం కూడా అకౌంట్లో వేస్తాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది కాకుండా మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఏప్రిల్లో వాళ్ళ అకౌంట్లు వేయాల్సిన అవసరం ఉంది ఆ సమయంలో హాలిడే క్రాప్ హాలిడే ఉంటుంది ఆ సమయంలో వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవి మనం చేసిన పనులు ఇంకా చేయబోయే పనులు ఎప్పటికప్పుడు మీకు వెల్ఫేర్ విషయంలో గాని డెవలప్మెంట్ విషయంలో గాని చాలా నిర్దిష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఇవ్వబడతాయి మీరు కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది